సిరిపురం అనే గ్రామంలో శ్రీనివాసుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. ఆయన భార్య సుజాత, అనుకూలవతి, సుగుణవతి. శ్రీనివాసుడికి ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకుల్లో పెద్దవాడు భైరవుడు, నెమ్మదస్తుడు. చిన్నవాడు గౌరవుడు, దుడుకు మనిషి. ఒక రోజున వాళ్ళింటికి ఓ బైరాగి వచ్చి భోజనం పెట్టమని అడిగాడు. సుజాత ఆయనకు కమ్మని విందు భోజనం పెట్టింది. భైరవుడు ఆయనకు వినయంగా సేవలు చేశాడు. గౌరవుడు మాత్రం ఆకలికి భిక్షాందేహి అంటూ వచ్చిన వాడికి ఇన్ని మర్యాదలేమిటి అని చిరాకు పడ్డాడు. గౌరవుడు అన్న మాటలు విన్న బైరాగి, అన్నార్తులను ఈసడించకు, మున్ముందు నువ్వే బిచ్చమెత్తుకుని జీవించాల్సి రావచ్చు అన్నాడు. బైరాగి తననే బిచ్చమెత్తుకొని జీవించాల్సి వస్తుంది అనేసరికి గౌరవుడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. మా ఇంట్లో భోంచేసి నన్నే శపించే నీలాంటి దుష్టులను నేను లెక్క చేయను అని గౌరవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రీనివాసుడు, సుజాత, భైరవుడు బైరాగి మాటలకు భయపడి గౌరవుడి తప్పును క్షమించమని బ్రతిమలాడారు. బైరాగి నవ్వి, మీరు అతడి గురించి వదిలిపెట్టండి, మీకేం కావాలో కోరుకోండి అని హితవు చెప్పాడు. గౌరవుడి భవిష్యత్తు బాగుండాలని తప్ప మాకింకేం కోరికలు లేవు అన్నారు ముగ్గురు. బైరాగి అతడి వక్రబుద్ధిని మార్చే శక్తి నాకు లేదు అంటూ నిట్టూర్చి దగదగా మెరుస్తున్న ఒక రత్నమాలను తన అంగీలో నుంచి తీసి శ్రీనివాసుడికిచ్చి, ఈ మాల మహిమాన్వితమైనది, దీన్ని పూజా మందిరంలో ఉంచి పూజించండి, ఇది మిమ్మల్ని కాపాడుతుంది. కానీ దీన్ని అనర్హులు ధరించినా ఇంకొకరికి దానం చేసినా ఎలాంటి ప్రయోజనమూ ఉండదు అని బైరాగి చెప్పాడు. గౌరవుడు బాగుండాలన్న ఆశతో శ్రీనివాసుడు ఆ మాలను బైరాగి సమక్షంలోనే పూజామందిరంలో ఉంచాడు. బైరాగి వారిని దీవించి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచింది. ఒక రోజున శ్రీనివాసుడు కొడుకులిద్దరినీ పిలిచి, నాకు వృద్ధాప్యం చేరువవుతున్నది, నా తనువు మనసు విశ్రాంతి కోరుతున్నాయి. ఇక మీదట భైరవుడు నా వ్యాపారం కొనసాగిస్తాడు. గౌరవ, నీవు మాత్రం అన్నకు చేదోడు వాదోడుగా ఉండాలి అన్నాడు. తండ్రి అన్నకు పెద్దరికమిచ్చాడని అలిగిన గౌరవుడు తానిక ఆ ఇంట్లో ఉండనని, తనకు కొంత డబ్బిస్తే సొంతంగా వేరే వ్యాపారం చేసుకుంటానని అన్నాడు. గౌరవుడికి తన తల్లి, అన్న, తండ్రి నచ్చజెప్పాలని చూశారు. భైరవుడు మాత్రం వాళ్ళ మాటలేమీ పట్టించుకోకుండా, మీరు కొంత డబ్బిస్తే ఇవ్వండి, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని నిష్ఠూరంగా మాట్లాడేసరికి ఇక చేసేదేమీ లేక శ్రీనివాసుడు అతడికి కొంత డబ్బు ఇచ్చాడు. గౌరవుడు ఆ డబ్బు తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అయితే అతడు ఏ వ్యాపారం చేసినా నష్టాల మీద నష్టాలు వచ్చి ఏడాదిలోనే తండ్రి ఇచ్చిన డబ్బంతా అయిపోయింది.
గౌరవుడు ఇంటికి తిరిగి వచ్చి తండ్రితో తాను వ్యాపారంలో పూర్తిగా నష్టపోయానని చెప్పాడు. భైరవుడి మాటలు విన్న శ్రీనివాసుడు, అన్నయ్య చెప్పిన మాట విని వ్యాపారంలో చక్కగా రాణిస్తూ ఉంటే నీవు మాత్రం చెప్పిన మాట వినకుండా నీ జీవితాన్ని ఇలా పాడు చేసుకుంటున్నావు. ఇప్పటికైనా నేను చెప్పింది విని జాగ్రత్తగా నడుచుకో అని మందలించాడు. ఆ మాటలకు కోపగించిన భైరవుడు, అన్నయ్య వ్యాపారంలో రాణిస్తే అది వాడి గొప్పతనం కాదులే, నేను రాణించకపోతే అది నా తప్పు కాదు, అంతా పూజా మందిరంలోని రత్నమాల మహిమ. నాకు ఆ రత్నమాల ఇస్తే బాగుపడేదాకా దగ్గర ఉంచుకుని తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు. భైరవుడి మాటలకు కోపగించుకున్న శ్రీనివాసుడు రత్నమాలను పూజా మందిరం నుంచి తీస్తే అరిష్టం చుట్టుకుంటుంది. ఆ మాలను గురించి భైరాగి చెప్పిందేమిటో ఆ తర్వాత మా ద్వారా విని కూడా నువ్వింకా ఆ మాల కావాలనుకోవడం నీది వక్రబుద్ధి అని చెప్పుకోవడమే అన్నాడు శ్రీనివాసుడు. తండ్రి మాటలు గౌరవుడికి కోపం తెప్పించిని. ఆ రాత్రి అంతా నిద్రపోయాక అతడు ఇంట్లో నుంచి కొంత డబ్బు రత్నమాల తీసుకుని ఊరొదిలి తెల్లవారేసరికి మరొక ఊరు చేరాడు. ఆ ఊరు చాలా పెద్దది. చుట్టూ ఉన్న 5-6 ఊళ్లకు కూడలి స్థలం. అలాంటి ఊరు వస్త్ర వ్యాపారానికి అనువుగా ఉంటుందని భావించిన గౌరవుడు అక్కడ ఒక ఇల్లు అద్దెకు తీసుకుని దాపులో ఉన్న పట్టణానికి పోయి భారీగా వస్త్రాలు కొనుగోలు చేశాడు. తిరుగు ప్రయాణంలో వాటిని ఒక ఒంటెద్దు బండిలో వేసుకుని వస్తూ ఉండగా హఠాత్తుగా ఉరుములు మెరుపులతో జడివాన ప్రారంభమైంది. ఆ తర్వాత కొద్దిసేపటికి ముగ్గురు దొంగలు బండిని అటకాయించి బండివాడికి గౌరవుడికి కత్తులు చూపి బెదిరించి బండిని మరో మార్గం పట్టించారు. గౌరవుడు తన దురదృష్టానికి చింతిస్తూ ఊరు చేరి తన ఇంటిని సమీపించేసరికి అది పిడుగుపాటుకు గురై భగభగా మండిపోతున్నది. ఈ జరిగిన రెండు దుర్ఘటనలతో గౌరవుడికి తన దగ్గరున్న రత్నమాల విషనాగు కంటే భయంకరంగా తోచింది. అతడు దాన్ని వదిలించుకోవడం ఎలాగా అని ఆలోచిస్తుండగా రత్నమాల ఇచ్చిన భైరాగి కాలి బూడిదైపోతున్న తన ఇంటి ముందు ప్రత్యక్షమై, ఓ పాపి, నీ దుష్ప్రవర్తనే నీకు శాపమైంది. ఈ రోజు నుంచి ఊళ్ళు తిరుగుతూ బిచ్చమెత్తుకుని పొట్టపోసుకో అని శపించాడు. బైరాగి శాపానికి భయపడిన గౌరవుడు తన తప్పు తెలుసుకుని బుద్ధి తెచ్చుకొని బైరాగిని క్షమించమని వేడుకున్నాడు. శాంతించిన బైరాగి, నిన్ను నిస్వార్థంగా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటానన్న అమ్మాయికిస్తే నీకా రత్నమాల నుంచి విముక్తి లభిస్తుంది అని చెప్పాడు. అప్పటినుంచి గౌరవుడు భిక్షాటన చేస్తూ ఊళ్ళు తిరగసాగాడు. ఎవరైనా అమ్మాయి కనిపిస్తే తన కథ చెప్పుకొని తనను పెళ్లాడితే రత్నమాల ఇస్తాననేవాడు. రత్నమాల కోసం ఆశపడి ఇద్దరు ముగ్గురు బిచ్చగాడైనా అతన్ని పెళ్లాడతామన్నారు. కానీ వాళ్ళకిచ్చిన మరుక్షణమే రత్నమాల గౌరవుడి దగ్గరకు వచ్చేసేది. అలా కొన్నాళ్లకు గౌరవుడు మార్కాపురం అనే ఊరు చేరుకున్నాడు.
అక్కడ దేవయ్య అనే అతడున్నాడు. తల్లిదండ్రులు చిన్నప్పుడే పోగా కాయా కష్టం చేసి జీవిస్తూ చెల్లెలు శివానిని పెంచి పెద్ద చేశాడు. ఆ అన్నా చెల్లెళ్లకు ఒకరంటే ఒకరికి ప్రాణం. దేవయ్య ఆ ఊళ్ళో ఉండే దేవకి అనే ఒక అందమైన అమ్మాయిని ప్రేమించాడు. నాలుగిళ్లల్లో పనులు చేస్తూ జీవిస్తున్న దేవకికి నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. డబ్బున్న వాణ్ణి చేసుకుని సుఖంగా జీవించాలని ఆమె ఆశ. అది తెలిసిన దేవయ్య ఆమెకు తన ప్రేమ గురించి చెప్పుకోవడానికి సంకోచించేవాడు. అన్న మనసెరిగిన శివాని దేవకిని కలుసుకొని, నా అన్న ప్రేమించిన నిన్ను నేను వదినగా భావిస్తున్నాను. అన్న నాకు దేవుడైతే వదిన దేవత. నా అన్నను పెళ్లి చేసుకో అని అడిగింది. దేవతలు రత్నమాల ధరిస్తారు, నాకు రత్నమాల తెచ్చివ్వు, నీ అన్నను పెళ్లి చేసుకుంటాను అన్నది దేవకి వెంటనే. దేవకి మాటలకు శివాని ఇలా అన్నది, రత్నమాల కోసం ఏమైనా చేయగలను, కానీ అది డబ్బుకు తప్ప వేరే దానికి దేనికి దొరకదే అన్నది శివాని బాధగా. సరిగ్గా అప్పుడే భిక్షం కోసం ఆ ఇంటి ముందుకొచ్చిన గౌరవుడు ఆ మాటలు విన్నాడు. అతడు శివానిని గుచ్చి గుచ్చి చూస్తూ, డబ్బడక్కుండా నీకు రత్నమాల ఇస్తాను, మరి నన్ను పెళ్లి చేసుకుంటావా అంటూ సంచిలో నుంచి మాలను బయటికి తీశాడు. ఆ రత్నమాలను చూస్తూనే శివాని కళ్ళు మెరిశాయి. ఆమె మరో ఆలోచన లేకుండా గౌరవుణ్ణి పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడింది. గౌరవుడు రత్నమాలను శివాని చేతిలో పెడితే అది అక్కడ స్థిరంగా ఉండిపోయింది. శివాని దానిని దేవకి మెడలో వేసింది. గౌరవుడు పరమానందంగా, ఆహా, నాకు బైరాగి శాపం నుంచి విముక్తి కలిగింది. ఆయన చెప్పినట్లు నన్ను మనస్ఫూర్తిగా పెళ్ళాడే అమ్మాయివి దొరికావు అన్నాడు. ఆ సమయంలోనే చెల్లెలు శివాని కోసం అటుగా వచ్చిన దేవయ్య గౌరవుడు తన దుడుకు స్వభావం వల్ల బైరాగి శాపానికి గురై బాధలు పడ్డాడే తప్ప మంచి కుటుంబానికి చెందినవాడని అతడి ద్వారా వివరంగా సంగతులు తెలుసుకుని చాలా సంతోషించాడు. ఆ తర్వాత గౌరవుడికి శివానితోనూ దేవయ్యకు దేవకితోనూ పెళ్లిళ్ళు జరిగాయి. తరువాత గౌరవుడు శివానిని వెంటబెట్టుకుని తన ఇంటికి చేరుకున్నాడు. గౌరవుడిలో మార్పు వచ్చి ప్రయోజకుడై తిరిగి వచ్చినందుకు అతని తల్లిదండ్రులు శ్రీనివాసుడు, సుజాత, అన్న భైరవుడు చాలా సంతోషించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.